Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor, subject expert to I I T NEET EAPCET students. Today session వచ్చేసి josaa counselling complete అయింది కదండి. ఐఐటీలల్లా సీట్స్ ఎక్కువ శాతం హైదరాబాద్ జోన్ వాళ్ళకే వచ్చాయి. అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ పుదుచ్చేరి, కేరళ, తమిళనాడు ఈ స్టేట్ వాళ్ళకే ఎక్కువ సీట్లు వచ్చాయి. Very proud. Okay, ఖచ్చితంగా మనం గర్వించదగ్గ విషయమే. ఈ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ప్రస్తుతం ఎవరైనా సెకండ్ ఇయర్ ప్రిపేర్ సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు iit టార్గెట్ పెట్టుకుని ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఒకసారి లాస్ట్ వరకు చూడండి. ఓకే, నేను నెంబర్స్తో సహా ఇస్తాను వెరీ క్లియర్గా ఈ ఇన్ఫర్మేషన్. ఓకే, ఏ మన ఎస్పెషల్గా Telugu states A P and Telangana JoSAA counselling I I T seats more more in Hyderabad zone. అంటే హైదరాబాద్ జోన్లో ఉన్న స్టూడెంట్స్కి ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారనమాట ఐఐటీస్లలో. ఎంత ఉన్నారు అంటే నాలుగు వేల మూడు వందల అరవై మూడు సీట్స్ ఉన్నాయి, సీట్స్ సంపాదించుకున్నారు ఎక్కువ ఇదే అనమాట. ఢిల్లీ జోన్, ఖరగ్పూర్, కాన్పూర్ వీటన్నిటికన్నా. ఓకే, జోన్ హైదరాబాద్ జోన్లో not only Andhra Pradesh, Telangana, Tamil Nadu ఉంటుంది, పుదుచ్చేరి ఉంటుంది, కేరళ కూడా ఉంటుంది. ఈ స్టేట్ని ఒక జోన్ అంటారనమాట. సో ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్స్లో ఆ ఫస్ట్ జోన్ గురించి చెప్తాను. జోన్ ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి ఈ స్టేట్ స్టూడెంట్స్ ఎక్కువ వచ్చాయన్నమాట. ఎంత? నాలుగు వేల మూడు వందల అరవై మూడు, ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ మనమే ఆక్యుపై చేసినాం. ఓకే, నెక్స్ట్ ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్స్లో ఐఐటిహెచ్ హైదరాబాద్లో చేరింది నలుగురు ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ లోపల. అది స్లోగా compare with two years back ఈసారి చాలా కాంపిటీషన్ వచ్చింది iit హైదరాబాద్కి. నెక్స్ట్ ఫస్ట్ థౌజండ్ ర్యాంక్స్ లోపల టూ ఫిఫ్టీ టూ బాంబే. అంటే మనం బెస్ట్ ప్రిఫరెన్స్ ఏమి ఇచ్చుకోవచ్చు? iit బాంబే టాప్ టాప్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ టోటల్ iit ఎన్ని? పద్దెనిమిది వేల ఒక వంద ఎనభై ఎనిమిది. ఓకే, ఈ నెంబర్ చూసే చాలామంది లాస్ట్ ఇయర్ సార్ మాకు ఎలాగూ రాదు కదా సార్, ఎప్సెట్ ప్రిపేర్ అవుతాం sir, okay J E E mains qualify అయ్యాను, ninety six percentage ninety seven వచ్చింది, ఇక చాలు, iit అడ్వాన్స్ కూడా రాయకుండా గివప్ ఇచ్చారు. అలా గివప్ ఇవ్వకండి. రిజల్ట్ తర్వాత రిజర్వేషన్ ఉన్న క్యాండిడేట్కి వన్ ల్యాక్ ర్యాంక్ ఉన్నా వచ్చింది. ఓకే, సో ఆ ఇన్ఫర్మేషన్ నేను నెక్స్ట్ చెప్తాను, బట్ ఒక్కసారి ఇది లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది, కాన్ఫిడెంట్ వస్తుంది. iit కాన్పూర్ ఈసారి ఎవరు కండక్ట్ చేశారంటే iit కాన్పూర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మొత్తం data. Okay, I I T Kanpur given this data. Every year ఒక గుడ్ న్యూస్ ఏంటంటే గర్ల్స్ నెంబర్ ఇంక్రీజ్ అవుతుంది. ఒకప్పుడు అసలు ఐఐటీలలో గర్ల్స్ నెంబర్ చాలా తక్కువ ఉండేది, కానీ year by year girls competition very high level increase అయింది. Very proud, very happy also. Two thousand twenty త్రీలో గర్ల్స్ ఎంతమంది ఉన్నారు? మూడు వేల నాలుగు వందల ఇరవై రెండు. రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో three thousand six hundred and sixty four girls సీట్లు సంపాదించారు ఓవరాల్గా అన్ని అన్ని ఐఐటీస్లలో కలిపిది. ఓకే, సో ఇది ఒక గుడ్ న్యూస్ మనకు. నెక్స్ట్ టాపర్స్ ప్రిఫరెన్స్ చూద్దాం. ఇప్పుడు మీరు ఐఐటికి ప్రిపేర్ అవుతున్నారంటే నాకు iit బాంబే కావాలి సార్, iit ఢిల్లీ కావాలి సార్, iit మద్రాస్ కావాలి సార్, iit కాన్పూర్ కావాలి, ఇలా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? కానీ ఈ కార్పొరేట్ బుక్స్ని చూసి థౌజండ్స్ ఆఫ్ క్వశ్చన్స్ చేస్తేనే iit వస్తుందా సార్, నా వల్ల కాదు అని గివ్ అప్ మాత్రం ఇవ్వకండి. ఎన్సీఈఆర్టీ నుండి క్వశ్చన్స్ వచ్చినాయి. నేను ఆ పేపర్ డిస్కషన్ వెరీ క్లియర్గా మన ఛానల్లో పెట్టాను కెమిస్ట్రీది. Okay, so maths, physics advance టఫే, టఫ్ అన్నప్పుడు అందరికీ టఫే, కానీ ఎన్సీఈఆర్టీని బాగా డీకోడ్ చేసిన వాళ్ళకు కూడా iit సీట్లు వచ్చినాయి, అది మీకు చెప్తాను. Okay, topper preferences I I T Bombay ఇచ్చారు, మద్రాస్ ఇచ్చారు, ఢిల్లీ ఇచ్చారు ఈసారి. అది your wish. ఇప్పుడు నేను iit ఢిల్లీలో ఢిల్లీ స్టేట్ స్టూడెంట్ని బాంబే ప్రిఫరెన్స్ ఇవ్వమని చెప్పలేను కదా. ఓకే, ఎవరి ఇష్టం వాళ్ళది, బట్ మెయిన్గా బాంబే, మద్రాస్, ఢిల్లీ ఇవి ఈసారి ఎక్కువ ప్రిఫరెన్స్ టాపర్స్. ఓకే, ఈ డేటా అంతా two thousand twenty six exam రాసే వాళ్ళకి యూజ్ అవుతుంది, అందుకే ఇస్తున్నాను ఒక ఐడియా. ఫస్ట్ హండ్రెడ్ ర్యాంక్స్లో iit బాంబేలో సెవెంటీ త్రీ స్టూడెంట్స్ iit బాంబేనే ప్రిఫరెన్స్ ఇచ్చారు. అందులో కూడా ఏ బ్రాంచ్ అంటే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగే. Okay, I I T Delhi nineteen, okay, remaining I I T Madras. Okay, computer science and ఇంజనీరింగ్కే preference ఎక్కువ ఉంటుందా సార్ అనుకోకండి, మీ ఇష్టం, మీకు ఏది అన్ని బ్రాంచెస్ చాలా మంచివి, ఏ బ్రాంచ్లో చదివినా మీరు టాప్కి రీచ్ అవుతారు. చెప్తున్నా కదా, కొద్దిమంది సీఈఓలు నా ప్రపంచాన్ని ఏలే సివి సీఈఓలు కూడా వాళ్ళకి నచ్చిన కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేయలేరు. వాళ్ళు ఏదో బ్రాంచ్ చేసి now software మీద సీఈఓలు అయ్యారు. నెక్స్ట్ టాప్ టూ హండ్రెడ్ చూద్దాం మనం. Top two hundred top two హండ్రెడ్లో iit బాంబేలో one nought five, top two hundred అంటే one to two hundred. I I T ఢిల్లీలో ఫార్టీ ఫోర్, iit మద్రాస్లో థర్టీ ఫైవ్, iit కాన్పూర్లో ట్వెల్వ్, ఇలా ప్రిఫరెన్సెస్ ఇచ్చారు. ఓకే, ఒకప్పుడు iit కాన్పూర్ చాలా బాగుంటుంది, ప్రిఫరెన్స్ చాలా ఇచ్చేది iit బాంబే. ఓకే, ఒకప్పుడు ఒక్కొక్కసారి మద్రాస్కి ఎక్కువ ఉంటుంది, ఈసారి మాత్రం iit బాంబేకి ఎక్కువ ఉంది. ఓకే, నెక్స్ట్ టాప్ ఫైవ్ హండ్రెడ్ చూద్దాం. టాప్ ఫైవ్ హండ్రెడ్లో హైదరాబాద్లో జాయిన్ అయింది ఫోర్ స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. ఓకే, టాప్ ఫైవ్ హండ్రెడ్లో మ్యాక్సిమం ఈ మద్రాస్, బాంబే, ఢిల్లీ, తర్వాత ఇక మన ఇక్కడ టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఫోర్ స్టూడెంట్స్ ఇక్కడ వచ్చారు. టాప్ థౌజండ్ సంగతి చూద్దాం. టాప్ థౌజండ్లో iit బాంబేలో టూ ఫిఫ్టీ టూ, iit ఢిల్లీలో వన్ నైంటీ సిక్స్, iit ఢిల్లీలో one ninety six students, I I T మద్రాస్లో one fifty two. Okay, top థౌజండ్లో ఆల్మోస్ట్ ఇక్కడనే ఫైవ్ హండ్రెడ్ అయిపోయారు. ఓకే, నెక్స్ట్ iit కాన్పూర్లో one twenty four students, I I T కాన్పూర్లో one twenty four students join అయ్యారు. నెక్స్ట్ iit ఖరగ్పూర్లో eighty five students, I I T Guwahati forty eight students, I I T Roorkee fifty students, I I T Hyderabad forty two students. I I T హైదరాబాద్లో టాప్ థర్టీలో ఉన్న టాప్ థౌజండ్లో ఉన్న iit హైదరాబాద్లో ఫార్టీ టూ స్టూడెంట్స్. కొద్దిమందికి నా స్టూడెంట్సే కొద్దిమందికి iit ఢిల్లీ, మద్రాసు వచ్చే పాసిబిలిటీ ఉన్న iit హైదరాబాద్ సెలెక్ట్ చేసుకున్నారు. ఎందుకు అంటే వాళ్ళ టార్గెట్, సార్ ఇక్కడ మేము లోకల్లో ఉండాలి, మాకు దగ్గర ఉండాలి, సివిల్స్ ప్రిపేర్ కావాలి, సో అండ్ సో రీజన్ వల్ల. సో ఇది చూస్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇలానైనా చూస్ చేసుకుంటే మీకు convenient. Okay, Hyderabad forty two, Varanasi seven, I I T ఇండోర్లోనేమో indoor one, I I T గాంధీనగర్లో కూడా వన్ వన్ వన్. ఇది టాప్ థౌజండ్లో, ఇది top thousand ranks. Okay, so ఇలా ఉంది మనకు కాంపిటీషన్ అనేది. బాంబేకి ఉంది ఎక్కువ, బాంబే, ఢిల్లీ అండ్ మద్రాస్కి ఎక్కువ ఉంది. మద్రాసు నెక్స్ట్ కాన్పూర్, ఖరగ్పూర్, ఇవి టాప్ అనుకోండి. మీరు ఎవ్వరు ప్రిపేర్ అవుతున్నా మీరు టార్గెట్ ఇలా పెట్టుకోండి, కొడితే డైరెక్ట్ బాంబేలో ఉండాలి, లేదా మద్రాసులో ఉండాలి, ఢిల్లీలో ఉండాలి, iit హైదరాబాద్లో ఉండాలి. ఇలా టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, ఎన్సీఆర్టీని డీకోడ్ చేసి పీవైక్యూ క్వశ్చన్ చదివారు అంటే మీకు టాప్ పర్సంటేజ్ వస్తుంది, minimum guarantee I I T seat. Okay, ఇదొకటి. నెక్స్ట్ జోన్ వైజ్ స్టూడెంట్స్ని ఇస్తానండి ఇప్పుడు, జోన్ వైజ్ టోటల్గా. ఓకే, జోన్ వైజ్ హైదరాబాద్ జోన్లో ఇప్పుడు మనకు iit సీట్స్ని హైదరాబాద్, ఢిల్లీ, బాంబే, రూర్కి, ఖరగ్పూర్, కాన్పూర్, గువాహటి అని చేశారు. ఓకే, ఇక్కడ iit జోన్ హైదరాబాద్ జోన్లో బాయ్స్ మూడు వేల ఒక వంద తొంభై, girls one thousand one seventy three, టోటల్గా four thousand three sixty three. Girls number కూడా ఇక్కడ ఇండికేట్ చేస్తున్నాను. ఓకే, గర్ల్స్ ఖచ్చితంగా మీకు కొంత ఫెసిలిటీ ఉంటుంది, గర్ల్స్ రిజర్వేషన్ అనేది దాన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకొని గట్టిగా కష్టపడి ఓకే ఐఐటీస్లో ఉండాలి, మీ లైఫే మారిపోతుంది, థాట్ ప్రాసెస్ మొత్తం మారిపోతుంది. నెక్స్ట్ iit ఢిల్లీలో బాయ్స్ ఏమో మూడు వేల ఒక వంద నలభై ఐదు అండ్ గర్ల్స్ ఏడు వందల అరవై ఏడు, total four thousand one eighty two. ఈ నెంబరేనన్న, ఈ నెంబర్ ఎక్కువ ఉంది మనది Hyderabad zone. Very proud as a faculty, as a faculty I'm very proud of this number. Okay, next year కూడా ఇలానే ఉండాలని కోరుకుంటా. మన మన స్టేట్ నుంచి, మన స్టేట్స్ నుంచి ఎక్కువ నెంబర్ ఉండాలి. ఒకప్పుడు నార్త్ డామినేషన్ ఎక్కువ ఉండే, నౌ మన డామినేషన్ ఉంది, అంటే కాంపిటీషన్, హెల్దీ కాంపిటీషన్. ఓకే, వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ కదా, హెల్దీ కాంపిటీషన్ టాప్లు ఉండాలన్నది నా స్వార్థం అనుకోండి. మన తెలుగు స్టేట్ స్టూడెంట్స్ టాప్ ఐఐటీలలో ఉండాలి. Next Delhi, okay Bombay, Bombay boys మూడు వేల ఒక వంద నాలుగు, గర్ల్స్ ఇది ఓవరాల్గా గర్ల్స్ ఏడు వందల ఇరవై ఒకటి, total three thousand eight twenty five ఏది Bombay zone. Next Roorkee, Roorkee boys పద్నాలుగు వందల ముప్పై ఐదు, గర్ల్స్ రెండు వందల తొంభై నాలుగు, టోటల్గా పదిహేడు వందల ఇరవై తొమ్మిది. నెక్స్ట్ ఖరగ్పూర్ బాయ్స్ పదమూడు వందల అరవై, గర్ల్స్ రెండు వందల తొంభై ఐదు, టోటల్గా పదహారు వందల యాభై ఐదు. ఓకే, కాన్పూర్ బాయ్స్ పదమూడు వందల ముప్పై ఒకటి, గర్ల్స్ రెండు వందల తొంభై ఒకటి, టోటల్గా పదహారు వందల ఇరవై రెండు. గువాహటి బాయ్స్ ఆరు వందల ఎనభై తొమ్మిది, గర్ల్స్ నూట ఇరవై మూడు, టోటల్గా ఎయిట్ వన్ టూ. ఇది జోన్, ఇది ఇంపార్టెంట్, దీని గురించి నేను చెప్తున్నాను. ఓకే, చాలామంది స్టూడెంట్స్ స్టార్టింగ్లోనే గివ్ అప్ ఇస్తారు, ఆ పెద్ద పెద్ద మెటీరియల్ చూసి, కోచింగ్ సెంటర్ మెటీరియల్ చూసి నా వల్ల కాదు అని చెప్పేసి. అలా ఇవ్వకండి, పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, నేను చెప్తాను నా వర్షన్ కూడా ఎలా అనేది.
నెక్స్ట్ ఇయర్ కూడా I hope I'm we are expecting same only. ఇలా ఉంటే మనల్ని ఎవరు ఆపరు. ఓకే, టార్గెట్ మనల్ని నమ్మాలి my dear students. మిమ్మల్ని మీరు నమ్మి స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి. ఓకే, టూ త్రీ టైమ్స్ ఎక్కువ సార్లు రివైజ్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. ఓకే, ఇక్కడ సరే సరే ఓకే మీరు నెంబర్ ఇచ్చారు, ఇప్పుడు మేము క్లాసెస్ వింటున్నాం, మాకు ఐఏ నారాయణ, చైతన్య, ఆకాష్, అల్లెన్, ఫిట్జీ ఇలా so and so different different కాలేజెస్లలో ఉన్నాం మేము. సో మాకేమో సిలబస్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది. కొన్ని కాలేజీలలో సెకండ్ ఇయర్ సిలబస్ అయిపోయింది, కంప్లీట్ చేశారు ఫాస్ట్ ఫాస్ట్గా. వాళ్ళు విన్నారా వినలేదా ఇవన్నీ ఏం లేదు, అర్థమైందా కాలేదా అని. ఇప్పుడు సీరియస్గా స్టార్ట్ చేస్తున్నారు స్టూడెంట్స్. ఓకే, ఏదైనా టాపిక్ మిస్ అయ్యి మాకు అర్థం కాలేదు, మేము ఎలా ప్రిపేర్ కావాలి సెలెక్టెడ్గా అని అంటే మన ఛానల్ వైపు నుండి ఇన్ our channel నేను maths tricks, physics tricks, chemistry tricks, ఇది నీట్ వాళ్ళకిలేండి, ఇది నీట్ వాళ్ళకి ఓకే సంబంధం, ఇది బై iit EAPCET వాళ్ళకి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ట్రిక్స్ని ఇస్తున్నాం. ట్రిక్స్ అంటే ఇది కాన్సెప్టే అండి, షార్ట్ కట్ మెథడ్ కాన్సెప్టే. యాక్చువల్గా ఫాస్ట్గా చేయడం ఎలాగో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రే ఆప్టిక్స్ ఉంది, వే ఆప్టిక్స్ ఉంది, ఓకే డిఫికల్ట్గా ఫీల్ అవుతారు, దాన్ని ఈజీ వేలో ఎలా నేర్చుకోవాలి. ఓకే, కెమిస్ట్రీలో స్టాయికియోమెట్రీ ఉంది, ఈజీ వేలో ఎలా నేర్చుకోవాలి. జామెట్రీ, ఇంటిగ్రేషన్స్ ఈజీ వేలో ఎలా నేర్చుకోవాలి. సెలెక్టెడ్గా హండ్రెడ్ పర్సెంటేజ్ మనం ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ నుంచి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి, అవి ఫస్ట్ the first tricks అని నేను అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ కెమిస్ట్రీ, ఫిజిక్స్ స్టార్ట్ చేశాను. ఓకే, మ్యాథ్స్ కూడా I'm going to start with best tricks, short cut tricks. మీకు ఫన్నీగా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. దీని ఇంటెన్షన్ ఏంటంటే కొంచెం కొంచెం చెప్తుంటా కదా, పదిహేను నిమిషాలు మించి ఉండదు maximum. Okay, so fifteen minutes కేటాయిస్తే ఒక టాపిక్ వచ్చేస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్ ఒక టాపిక్. అలా chemistry, physics, maths hundred hundred one fifty one fifty tricks అనుకుంటున్నా, మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎగ్జామ్లో అటువంటి ఏరియా క్వశ్చన్ కనిపించిన వెంటనే హ్యాపీగా అటెండ్ చేస్తారు. ఇది sir. Next N C E R T line to లైన్ని డీకోడ్ చేస్తాం, line to line. Okay, maths, physics, chemistry. అప్పుడు మెయిన్స్ కానీ, అడ్వాన్స్డ్ కానీ, నీట్ కానీ, ఎప్సెట్ కానీ ఏదైనా రావాల్సిందే. ఎందుకంటే N C E R T is mandatory. I I T అడ్వాన్స్డ్లా D ఎన్సీఈఆర్టీలో కొన్ని డిలీటెడ్ టాపిక్స్ ఉన్నాయి, వాటిని ఓల్డ్ ఎన్సీఈఆర్టీ నుంచి చదువుకోవాలి. Enough hundred percentage old N C E R T నుండి వస్తుంది. For example states of matter ఉంది, న్యూ ఎన్సీఈఆర్టీలో లేదు, ఓల్డ్ ఎన్సీఈఆర్టీలో ఉంది. దాని మీద క్వశ్చన్స్ వచ్చినా డైరెక్ట్ ఫ్రమ్ ఎన్సీఈఆర్టీ అలా అనమాట. సాలిడ్ స్టేట్ న్యూ ఎన్సీఈఆర్టీలో లేదు, ఓల్డ్ ఎన్సీఈఆర్టీలో ఉంది. అవి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఏమవుతుంది అంటే నా ఇంటెన్షన్ మెయిన్ ఏంటి అంటే, కార్పొరేట్ ఏం చేసిండంటే థౌజండ్స్ ఆఫ్ క్వశ్చన్స్ చదివితేనే iit వస్తుంది అని చెప్పారు కదా. నా ఇంటెన్షన్ ఏంటి అంటే ఎన్సీఆర్టీని పర్ఫెక్ట్గా రివైజ్ మళ్ళీ మళ్ళీ రివైజ్ చేసి పీవైక్యూ క్వశ్చన్స్ మోడల్కి ఒక చాప్టర్కి ఒక ఫిఫ్టీ హండ్రెడ్ క్వశ్చన్స్ చేస్తే వస్తుంది అనేది నా ఇంటెన్షన్. ఇది ప్రూవ్ చేయాలనే, ఇది అందరికీ రీచ్ చేయాలనేదే మన టార్గెట్ అనమాట. ఓకేనా my dear students, all P Y Q questions explain చేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, జూనియర్స్కి సజెస్ట్ చేయండి. I need your support. డెఫినెట్గా మనందరం కలిసి వర్క్ చేద్దాం. ఓకే, మీకు ఛానల్ నుండి బెనిఫిట్ వచ్చింది అంటే మన ఛానల్ సక్సెస్ అయినట్లే. ఓకేనా? ఇటువంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ప్లేలిస్ట్లో ఉంటాయి చూడండి ఆ videos. Okay, chemistry, physics, maths nearly one fifty tricks వరకు, maths one fifty one fifty, physics one fifty, chemistry one fifty అలా పెడుతున్నా ట్రిక్స్. ఓకే, టాపిక్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the best students.